హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు టమాటా రైస్ ఎలా ఈజీగా ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా చెప్తానండి. అంటే ఫస్ట్ అయితే నేను మొన్న ఫ్రైడే రోజు ఫంక్షన్ జరిగింది కదండి, అక్కడ ఆ రోజు పెరుగు పచ్చడి బాగా మిగిలిపోయిందనమాట. అది అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే మరుసటి రోజు ఇది ఎలా సేల్ అవుతుందా అనుకుంటుంటే ఇంకైతే టమాటా రైస్ అయితే చేసేద్దామని చెప్పి ఇంకైతే ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, అల్లం తెల్లగడ్డ పేస్టు కొంచెం అలాగ వేసి మొత్తం సన్నగా తరుక్కొని ఆయిల్ వేసి సోంపు వేసేసి ఎలాచి ఒకటి వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేశానండి. తర్వాత పెరుగు పచ్చడి తీసి పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా మనం మిల్ మేకర్ కొంచెం అయితే నానబెట్టుకున్నాను బాగా. ఇంక ఇవన్నీ మిల్ మేకర్ మా కొడుక్కి ఇష్టం అనమాట. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత తగినంత కారపొడి వేసుకున్నాను. బిర్యానీ మసాలా ఒకటి కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. టమాటా రైస్కి బిర్యానీ స్మెల్ అలాగా వస్తే బాగుంటుంది కదా అని వేసుకున్నాను అనమాట, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి. ఇంకా వచ్చి ఒక ఎర్రగడ్డ, టమాటా అవన్నీ కూడా మిక్సీకి వేసుకున్న ముద్ద అనమాట. అవి అదంతా పెనంలో వేసి బాగా వేపుకున్నాను. అదే వేపుతున్నానండి. ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సరే ఇంకా మామూలు బాస్మతి రైస్ అయితే వేయలేదు, మామూలు రైసే వేసుకున్నాను. ఒక 4 గ్లాసులు వేసుకొని రైస్ని బాగా కడుక్కొని ఒక గ్లాసుకు 2 గ్లాసులు అనమాట, తక్కువగానే వాటర్ వేసేసి పెట్టుకున్నాను. కరెంటు కుక్కర్లో చేసేద్దాం ఈసారి అని చెప్పి అనేసి మా వారు వాడొద్దంటారు, కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అనేసి అని, కానీ తప్పలేదన్నమాట. సండే రోజు చేశాను ఇది. సరే ఇంకా అట్లా పెట్టుకొని కరెంట్ కుక్కర్లో సెట్ చేసేసానండి. రైస్ అయితే నీట్గా రెడీ అయిపోయిందండి. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఆ టైంకి అయితే కరెంట్ కుక్కరు కింద స్విచ్ ఉంటుంది కదా, దిగిపోయిందనమాట. ఇంకైతే పిల్లలకంతా సర్వ్ చేశాను. ఈ నా టమాటా రైస్ మీకు ఈజీగా అనిపిస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.